Praise the Lord. Dhaivavaakku హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము. మనము క్రైస్తవ పునాదిని గురించి ధ్యానించుకుంటున్నాం. లాస్ట్ వీక్లో విశ్వాసమును గురించి ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు మారు మనసును గురించి ధ్యానం చేసుకుందాం. మారు మనసు పొందుటయు. మత్తయి సువార్త మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదియా అరణ్యములో ప్రకటించుచూ ఉండెను. యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అంటే, పరలోక రాజ్యం అంటే పరలోకము నుండి వచ్చిన రాజు యేసు ప్రభువు తన పరిచర్యను ఆరంభించనున్నాడు కనుక మీరు మారు మనసు పొందుడి అంటున్నాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదహైదవ వచనం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలేలియాకు వచ్చెను. యేసు ప్రభువు దేవుని రాజ్యము సమీపించి ఉన్నది గనుక ప్రజలందరూ మారు మనసు పొంది తమ జీవితాలలో, హృదయాల్లో దేవుని పరిపాలనను అంగీకరించాలని యేసు ప్రభువు ప్రకటించినాడు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. పేతురు యేసును గూర్చి మీరు మారు మనస్సు మార్చుకొని ఆయనను రక్షకునిగా, దేవుని కుమారుడిగా అంగీకరించి పాపము నుండి మల్లుకొని ఆయనను స్వీకరించుడి అని పేతురు చెప్తున్నాడు. ఈ మూడు వచనాలలో కూడా మారు మనసు పొందుడి అని ఉంది. మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు అంటే పశ్చాత్తాపడము, దుఃఖపడడం. పశ్చాత్తాపం అంటే మనసు, హృదయము పూర్తిగా మారడం.
దానివల్ల ప్రవర్తనలో మార్పు కలగడం. ఇశ్రాయేలు ప్రజలు పాపములో అపనమ్మకములో మునిగి రక్షకుని అంటే యేసుక్రీస్తును స్వీకరించేందుకు సిద్ధముగా లేరు. కాబట్టి యోహాను వారికి పశ్చాత్తాపాన్ని బోధిస్తూ ఉన్నాడు. నిజమైన పశ్చాత్తాపము ఒక వ్యక్తిలో తాను చేసిన పాపాలకు విచారాన్ని కలిగిస్తుంది. పాపము నుంచి విడుదల కావాలన్న కోరికను పుట్టిస్తుంది. చెడు తలంపుల నుండి, చెడు క్రియల నుండి దేవుని వైపుకు తిరిగి ఆయన్ను ప్రభువుగా, రక్షకుడిగా, పాప విముక్తి దాతగా అంగీకరించడమే మారు మనసు. అంటే చెడు పనులు చేయడము మానుకోవడము, మంచి పనులు చేయడము నేర్చుకోవడం. ఈనాడు క్రైస్తవులు మారు మనసు లేని జీవితం జీవిస్తున్నారు. పశ్చాత్తాపం లేని వ్యక్తికి నిజమైన విశ్వాసము ఉండదు. పశ్చాత్తాపముతో ఒప్పుకున్న పాపాన్ని మనము తిరిగి చేయకూడదు. తన పాపాలన్నింటి నుంచి మల్లుకొనేందుకు సమ్మతించని వ్యక్తికి తన పాపాల నుంచి విముక్తి, రక్షణ ఉండదు. గనుక మనము మారు మనసు పొందవలెను. ఇక్కడ ఒక చిన్న ఉపమానం చెప్పాలి. మార్పు యొక్క ప్రాధాన్యతను గురించి చిన్న ఉపమానము. పక్షి జాతిలోనే అతి ఎక్కువ కాలము బ్రతికేది గద్ద. అది డెబ్భై ఏళ్ళ వరకు బ్రతుకుతుంది. కానీ అంత వయసు రావడానికి అది ఎంతో కఠోరమైన నిర్ణయము తీసుకుంటుంది. దాని పొడుగాటి ముక్కు, వంపు తిరిగి ఉండే దాని గోళ్ళు, విపరీతంగా పెరిగిన దాని రెక్కల వల్ల వేటాడడానికి దానికి ఆహారము దొరకదు. అసలు వేటాడడానికే అది దాని శరీరము సహకరించదు. ఇది నలభై ఏళ్ళ వయసులో జరుగుతుందనమాట. దాని పదునైన ఆ ముక్కు ఇరిగిపోయి, వయసు పెరిగిపోయి, బరువెక్కిపోయిన దాని రెక్కలు ఎగరడానికి అనువంతైనా కూడా సహ సహకరించడము లేదు. ఆ దశలో ఆ గద్దకు రెండే అవకాశాలు మిగిలాయి. మొదటిది చనిపోవడం, రెండవది నూట యాభై రోజులు కొనసాగే బాధాకరమైనటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా గద్ద ఆ కొండ పై శిఖరానికి ఎగిరి దాని గూటికి చేరుకోవాలి. అక్కడ అది తన ముక్కును రాతికి వేసి కొట్టుకోవాలి. ఆ ముక్కు ఊడిపోయేదాకా అలా చేయాలి. తర్వాత కొత్త ముక్కు పెరిగేదాకా ఎదురు చూడాలి. తర్వాత తన గోళ్ళను పెరిగేసుకోవాలి. అవి కూడా మళ్ళీ కొత్తగా పెరిగాక గద్ద తన ఆ ముసలి ఈకలను కొత్త ముక్కుతో తొలగించుకోవాలి. అప్పుడు రెక్కల్లో కొత్త ఈకలు మొలుస్తాయి. ఈ మొత్తం ప్రక్రియ నూట యాభై రోజులు అంటే ఐదు నెలలు పడుతుంది. ఈ పునర్జన్మ ప్రక్రియ పూర్తి అయ్యాక ఆ గద్ద మరో ముప్పై ఏళ్ళు జీవించడానికి అవకాశము లభిస్తుంది. చాలా సందర్భాల్లో మన మనుగడ నిలుపుకోవడానికి తప్పకుండా మార్పు ప్రక్రియ ప్రారంభించాల్సి ఉంటుంది. మార్పు దేనికి అవసరం అంటే మనము మన పాత జ్ఞాపకాలు, అలవాట్లు, పద్ధతులను వదిలిపెట్టేయాలి. కీర్తనలు నూట మూడు ఐదో వచనం చెప్తుంది, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు పునర్జన్మ ప్రక్రియ కొరకు నూట యాభై రోజులు ఎలా శ్రమపడిందో అలాగే నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అయినను దాని వైభవము ఆయాసమే, దుఃఖమే. కనుక ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలలోనే మనము మార్పు చెందాలి. కన్నీటితో మన పాపాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనకు దేవుడు శాశ్వత జీవమును ఇస్తాడు. మనకు రెండవ మరణము ఉండదు, అంటే ఆత్మకు మరణము ఉండదు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. విశ్వాసులు క్రీస్తు పోలికలోనికి మార్పు చెందాలి. ఇలా మార్పు చెందడం అనేది వారి అంతరంగాల్లో దేవుని ఆత్మ నెరవేర్చే కార్యం. విశ్వాసులు వేరుగా ఈ లోక తీరుకు దూరంగా ఉండాలి. వారి అంతరంగ జీవితం కూడా పూర్తిగా వేరుగా ఉండాలి. వారి మనసు కొత్తది కావడం మూలముగా ఇది జరుగుతుంది. మనమందరము చేయవలసిన మొదటి పని ఏమిటంటే మనల్ని మనము దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవాలి. దేవునికి అనుకూలముగా జీవించడమే మారు మనసు. యేసు రక్తంపై విశ్వాసం ఉంచడమే ఉత్తమమైన పని అన్నమాట. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచిరి. కొర్నేలి ఇంట పేతురు సువార్త ప్రకటించినప్పుడు అక్కడ ఉన్న అన్యులు జీవార్థమైన మారు మనసు పొందిరి. అంటే మనుషులు పాపములో నశించిపోతున్నారు, వారికి శాశ్వత జీవాన్ని ఇవ్వాలని దేవుని కోరిక. శాశ్వత జీవము కేవలము ఎప్పటికీ ఉండే జీవం మాత్రమే కాదు, అది మామూలు జీవనానికి భిన్నంగా ఉత్తమముగా ఉంటుంది. శాశ్వత జీవం అంటే పవిత్రమైనది, ఆత్మ సంబంధమైనది. అది పాపము మరణము నీడ కూడా లేకుండా దేవుని సహవాసములోని జీవం. నేడు క్రైస్తవులు ఇలాంటి జీవార్థమైన మారుమనసు కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనను మా వలన మీరు నష్టం పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. కొరింథీ సంఘంలో విపరీతమైన సిద్ధాంతాలు, అలవాట్లు, నానా విధాల పాపాలు, విభేదాలు, చీలికలు ఏర్పడ్డాయి. ఈ లోపాలను సరిచేయడానికి పౌలు కొరింథీ సంఘమునకు మొదటి పత్రిక వ్రాసినాడు. పౌలు రాసిన పత్రిక మూలముగా వారిలో పశ్చాత్తాపం కలిగింది. వారు చెడుతనాలను విసర్జించి తప్పుడు మార్గాల నుంచి వైదొలిగి ఇంతకు ముందెన్నడూ లేనంతగా హృదయపూర్వకముగా దేవుని వైపుకు తిరిగారు. రక్షణార్థమైన మారుమనసును పొందినారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. క్రైస్తవులమైన మనము జీవార్థమైన మారు మనసు, రక్షణార్థమైన మారు మనసు కలిగి అనుదినము దేవునికి విధేయులై భయముతోనూ వణుకుతోనూ మన రక్షణను కాపాడుకోవాలి. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం ప్రకారము మనం అనేక విషయాలలో తప్పిపోతూ ఉంటాం. కనుక అనుదినము మన మనస్సును దేవుని వైపుకు త్రిప్పుకొని పశ్చాత్తాపంతో ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన ఇచ్చే రక్షణార్థమైన మారు మనసు, జీవార్థమైన మారు మనసు కలిగి ఉండవలెను. నెక్స్ట్ మూడవదిగా చూస్తే బాప్తిస్మములను గూర్చిన బోధ. ఇది నెక్స్ట్ వీక్ మనము ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్.